అందరికీ నమస్కారం. శ్రీ వాల్మీకి విరచిత sriramayanam మొదటి భాగం. mundumata. ఏ కావ్యానికైనా గ్రంథానికైనా mundumata తప్పనిసరి. శ్రీరామాయణంలో ముందుమాటగా వాల్మీకి రచించిన శ్లోకాన్ని గురించి ఈ భాగంలో చెప్పుకుందాం. మానిషాద ప్రతిష్ట త్వమగమత్ శాశ్వతీ సమాహ్ యత్క్రౌంచ మిథునాదేకం త్వమవధి కామమోహితం. ఈ శ్లోకానికి రెండు అర్థాలు ఉన్నాయి. మొదటిది, ఓ బోయవాడా, నీవు ఎన్నో సంవత్సరాల పాటు శాశ్వతమైన కీర్తిని పొందలేవు. ఎందుకంటే నువ్వు మైదానంలో ఉన్న క్రౌంచ పక్షుల జంటలో ఒక పక్షిని చంపడం వలన అనేది ఒక అర్థం. రెండవ అర్థం ఏమిటంటే, శ్రీ మహాలక్ష్మీదేవిని వక్షస్థలంలో నిలుపుకున్న ఓ శ్రీ మహావిష్ణు, నీవు పరిపూర్ణ మానవునిగా శ్రీరామావతారంలో జన్మించి కామమోహితులైన వాలి రావణులను సంహరించి ధర్మాన్ని పునఃప్రతిష్ఠించడం వలన శాశ్వతమైన కీర్తిని పొందావు అని పరమాత్మని స్తుతించడం రెండవ అర్థం. ఈ శ్లోకాల ద్వారా లోకానికి మహత్తరమైన సందేశాన్ని శ్రీ వాల్మీకి కవి అందించాడు. ఒకనాడు వాల్మీకి ఆశ్రమానికి వచ్చిన నారద మహర్షిని చూసి వాల్మీకి మహర్షి ఉత్తమ గుణ సంపదలు కలిగిన ఒక వ్యక్తి గురించి చెప్పమని అడుగుతాడు. అప్పుడు నారదుడు సమస్త విశిష్ట గుణ సంపదలు కలవాడు ఇక్ష్వాకు వంశానికి చెందిన sriram తప్ప వేరొకరు ఈ భూమండలంపై లేరు అని చెబుతాడు. సాధారణంగా లోకంలో ఒక్కొక్కరికి ఒక్కో మంచి గుణం ఉంటుంది. కానీ అన్ని మంచి గుణాలు ఒకే చోట రాసిపోసినట్లుగా ఉన్న గుణోత్తముడు శ్రీరామచంద్రుడు. శ్రీరామునికి మర్యాద పురుషోత్తముడు అనే పేరు కూడా ఉంది. మర్యాద అనే పదానికి హద్దు అనే అర్థం కూడా ఉంది. sriram తన మర్యాదను తాను పాటిస్తూనే ఇతరులకు వారి వారి మర్యాదలేమిటో తెలియజేశాడు. అందుకే రాముడు మర్యాద పురుషోత్తముడయ్యాడు. మానవులకు జీవించడానికి ఆహారం ఎంత అవసరమో మెదడుకు ఆలోచనలు కూడా అంతే అవసరం. ఒక మానవుడు ఎలా బ్రతకాలో నారద మహర్షి ద్వారా విన్న వాల్మీకి శ్రీరాముని ప్రవర్తన ద్వారా మనకు తెలియజేయడానికే శ్రీమద్ రామాయణాన్ని రచించాడు. అందుకే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ శ్రీరామాయణాన్ని చదవాలి. ఒక మనిషి ఎలా జీవించాలో తాను స్వయంగా జీవించి చెప్పిన రామకథే ఈ శ్రీమద్ రామాయణం.
అయితే ఇక్కడ మనమందరము గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. అదేమిటంటే, పురాణం ఇతిహాసం అనగానే ఇదేదో పెద్దవాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు మాత్రమే వినాలి అని అనుకుంటే పొరపాటు. మన పిల్లలకి చిన్నప్పటి నుంచి మన పురాణాలను పరిచయం చేయాలి. శ్రీరామునిలోని పితృవాక్య పరిపాలన, సత్యసంధత, ఏకపత్ని వ్రతం, అహింస, సకల ప్రాణుల పట్ల దయ, కష్ట సుఖాలలో మనోనిబ్బరం కోల్పోకుండా ఉండటం వంటి సుగుణాలు పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి వారు సన్మార్గంలో నడిచేలాగా చూడాలి. నేటి ఆధునిక కాలంలో పిల్లలకు ఈ పురాణాలు, కథలు అర్థమయ్యేలా చెప్పడానికి బామ్మలు, తాతయ్యలు సిద్ధంగా ఉన్నా వినే తీరిక, ఓపిక పిల్లలకు ఉండటం లేదు. ఈ కాలం పిల్లలు ఎక్కువగా సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉంటున్నారు. కొత్త కొత్త విషయాలు సామాజిక మాధ్యమాల ద్వారా నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే ఇప్పుడు మనం కూడా పిల్లల దారిలోకి వెళ్ళి వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడే రామాయణం లాంటి మంచి కావ్యాలను వాళ్ళకిష్టమైన సామాజిక మాధ్యమాల ద్వారానే తెలియజేద్దాం. మన భారతదేశం గర్వించదగిన అమూల్యమైన పురాణ సంపదలను మన భావితరాలకు భద్రంగా అందజేద్దాం. నా ఈ ప్రయత్నానికి మీ అందరి సహకారం కోరుకుంటూ జై sriram.